సార్ మీ పేరు సార్?
చౌటపల్లి శ్రీనివాసరావు అండి.
సార్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్. చంద్రబాబు గారు 100 రోజుల పరిపాలన మొత్తం కంప్లీట్ అయింది. ఈ 100 రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది
చాలా సూపర్గా ఉందండి. ఎందుకంటే ఆయన చెప్పిన పథకాలు 100 రోజుల్లో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశాడు. చెప్పంగానే 7,000 రూపాయలు పెన్షన్ వేసాడు. ఏంటి రేపు డిఎస్సి ఓపెన్ చేశాడు. ఏంటి ఎంత ఎన్ని వేలు, 7,000 చిల్లర పోస్టులు వేసాడు. ఏంటి తర్వాత ఇప్పుడు రేపొద్దున 3 గ్యాస్ బండ్లు అది కూడా మహిళలకి వచ్చేది ఏంటి దాన్ని వేస్తున్నాడు. ఇంకా ఈ ఒక్క సంవత్సరం 6 నెలల లోపులో మొత్తం సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తాడండి గ్యారంటీగా. జనాల్లో ఇంకా టాప్గా వెళ్తాడండి, ఇంకా దానికి సమస్య లేదు.
సార్? ఇప్పుడు చూసుకుంటే అన్న మాట ప్రకారం అప్పట్లోనే చంద్రబాబు గారు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లు మొత్తం తీసేసాడు. మళ్ళీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడి ఆకలిని గుర్తెరిగి మళ్ళీ అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి 5 రూపాయలకు భోజనం అందిస్తున్నారు. అంతేకాకుండా మొన్న రీసెంట్గా ఇంకొక 75 అన్న క్యాంటీన్లు పెంచారు. ఎలా కనిపించింది సార్ ఈ విషయం?
పేదవాడికి అన్నం పెడతంలో దేవుడండి. అది ఒక ఏమంటారంటే మానవ సేవ మాధవ సేవ, అన్నం ఏదో అంటారు, అదే అన్నం పెట్టినోడు దేవుడని. అన్నం నోటికాడ అన్నం తీసేసినోడిని ఏమంటారండి? రాక్షసుడు అంటారు. ఇంకా అదే కదా ఆడు చేసేది, జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటండి? అదే కదా రాక్షస పరిపాలన. గత ప్రభుత్వం అంతా రాక్షస పరిపాలన.
సార్? కనీసం పేర్లు మార్చుకుని పెడితే కూడా ఆకలి తీరేది కదా.
అవును కరెక్టేనండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి పెట్టుకోమనండి, రాజశేఖర రెడ్డి అన్న క్యాంటీన్ అని పెట్టుకోమనండి, లేదా విజయమ్మ అన్న క్యాంటీన్ అని పెట్టుకోమనండి, తప్పే ఉంది? అది తప్పులేదు కదా. ఆ పేదవాడి దగ్గర కూడు లాక్కున్నట్టేగా, లాగేసినట్టే కదా.
నిన్నటి వరకు అన్నా క్యాంటీన్లు చెత్త వేసుకునేలా తయారు చేశారు.
అవును వాస్తవం అండి అది. ఇంకా చెత్త పన్ను అన్నారు, చెత్త పన్ను తీసేశారు. మరి ఆడి చెత్త మీద పన్ను వేసిన వాడు ఇంతవరకు ఎక్కడ ఇండియా మొత్తం మీద ఎక్కడన్నా ఉన్నారా? ప్రపంచం మొత్తం మీద ఎక్కడన్నా ఉన్నారా? మరి అసలు ఆయన చేశాడు. మరి
అనగా ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేశారు. జగన్మోహన్ రెడ్డి లాగా దశల వారీగా పెంచాలి, 250 250 అని చెప్పకుండా ఒకేసారి సింగిల్ పేమెంట్ 3000 ఒకసారి 4000 ఒకసారి కలిపి 7000 రూపాయలు అధికారులు రావడంగానే ఇచ్చారు. తర్వాత పెన్షన్ ఎక్కడ ఆపకుండా అన్న బాట ప్రకారం 4000 రూపాయలు అందిస్తున్నారు. ఇది ఎలా ఉంది సార్ ఇప్పుడు మొత్తం?
అది మామూలుగా వాళ్ళ కంటిలో ఆనందం చూసామండి మేము. పెన్షన్దారుల కంటిలో ఆనందం చూసాం. 250 వేసి పాలాభిషేకం చేయించుకుంటాం, ఇంకో 250 వేసి పాలాభిషేకం చేయించుకుంటాం. ఎక్కడన్నా ఉందా? ఏ సీఎం కానీ ఉందా అలాగా? నువ్వు ఒకసారి 3000 వేస్తానని చెప్పి నాలుగు దశ అదే 4 తపాలుగా వేసావు.
దానికి ఉపయోగం ఏంటండి? ఒకసారే 3,000 అన్నా ప్రకారంగా 4,000 రూపాయలు, 1,000 రూపాయలు పెంచాడు. అన్నా ప్రకారంగా మా 7,000 రూపాయలు ఇస్తానన్నాడు, ఫస్ట్ నెల 7,000 ఇచ్చాడు. ఇంకెంతకంటే చేసే నాయకుడు ఎవడున్నాడండి? దమ్ముగల నాయకుడు ఆంధ్రప్రదేశ్లో చూపించమనండి. అంతే.
చూసుకుంటే మన అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. రావడమే అమరావతి రాజధాని నిర్మాణం మళ్ళీ ప్రారంభమైంది. జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా అమరావతి నాకు ఓకే చేద్దామన్న జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు 3 ముక్కలు కాలయాపన చేసి 5 సంవత్సరాలు రాజధాని అనేది లేకుండా చేశాడు. మళ్ళీ చంద్రబాబు గారి దయతో మన ఏపీకి అమరావతి రాజధాని ఫిక్స్ అయింది. ఎలా అనిపించింది సార్?
చాలా సంతోషం అనిపించిందండి. మేము ఇక్కడే ఉన్నామండి. రాయలసీమ వెళ్ళాలి. రాయలసీమ వెళ్ళాలంటే కనీసం 500 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇటు వెళ్ళాలంటే 400 కిలోమీటర్లు వెళ్ళాలి. ఎటు వెళ్ళినా సెంటర్ పాయింట్, అటు వచ్చినా సెంటర్ పాయింట్, ఇటు వచ్చిన సెంటర్ పాయింట్. ఎవరైనా సెంటర్ పాయింట్ కోరుకుంటారు. కానీ ఏంటి ఈ చివరిని తీసుకెళ్ళి ఆ చివరిని పెడతాం, ఆ చివరి తీసుకెళ్ళి ఈ చివరిని పెడతాం. ఏంటంటే ఒక అన్నం పెట్టేవాడిని కూర ఒక చాటున, వైట్ రైస్ ఒక చాటున, సాంబార్ ఒక చాటున పెడితే ఈ పోగు చేసుకునేపాటికి ఎంత అవుద్దండి? ఎంత టైం అవుద్ది? అది ఇది ఇప్పుడు పరిస్థితి కూడా అంతేనండి.
ఇప్పుడు ఎలా ఉంది సార్? ఇప్పుడు అమరావతి కనుక మరి పూర్తయితే మన యువత యువకులు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది.
ఏమంటే అమరావతి ఆటోమేటిక్గా పూర్తి అయితే కొన్ని లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు, ఉపాధి అవకాశాలు, చాలా అవకాశాలు ఉన్నాయండి. ఆ అవకాశాలు రేపు ఈ ప్రభుత్వంలోనే చూద్దాం మనం.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు 100 రోజుల పరిపాలన గురించి చాలామంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అసలు చంద్రబాబు గారు ఏం చేశారు, ఈ 100 రోజులు అసలు పట్టించుకున్నారు, ఆంధ్ర రాష్ట్రం అంతా అల్లాడిపోతూ ఉంది అంటూ పేటీఎం బ్యాచ్ కొంతమంది బురద జల్లి రాజకీయాలు మొదలుపెట్టేశారు. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఏం చేశారు ఈ 100 రోజులు చెప్తా, కనీసం ఆలోచన ఉంటే కనుక కొద్దిగా ఆలోచించండి. చంద్రబాబు గారు 100 రోజుల్లో చేసిన పని ఏంటి తెలుసా? ముఖ్యమంత్రిగా సంతకం పెట్టిన దగ్గర నుండి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి మొదటి సంతకం పెడతారు. ఆ సంతకం మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద సంతకం పెట్టారు. తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, దాని మీద సంతకం పెట్టారు. తర్వాత మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కోసం ఈ మూడింటి మీద సంతకాలు పెట్టారు. చంద్రబాబు గారు ఎప్పుడైతే ఈ సంతకాలు పెట్టారో ఆంధ్ర రాష్ట్రంలో ఒక సంచలనంగా మారింది. అన్న మాట ప్రకారం డిఎస్సి విడుదల చేసేపాటికి దానికి సంబంధించి ప్రిపేర్ అవుతున్న అనేక మంది ఉద్యోగాల కోసం ఎదురు చూసినటువంటి గత ప్రభుత్వంలో ఉద్యోగాలు రాక డిఎస్సీలు ఓపెన్ చేయక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా ఆందోళనకరంగా చెందారు. ఎప్పుడైతే చంద్రబాబు గారు డిఎస్సీ మీద సంతకం పెట్టారో ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం వచ్చింది, ఎస్ చంద్రబాబు గారు ఖచ్చితంగా ఆదుకుంటారు అని ఒక నమ్మకం వచ్చింది. తర్వాత అన్నా మాట ప్రకారం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు అన్న క్యాంటీన్లు మొత్తం తీసేసి పేదవాడి నోటికాడ కూడి లేకుండా చేశాడు. అన్న క్యాంటీన్లో చెత్త చెదారం వేసి ఎందుకు పనికిరానటువంటి విధంగా తయారు చేశాడు. కొన్ని కొన్ని చోట్ల అన్న క్యాంటీన్లలో బాత్రూమ్లు కూడా కట్టేశారు. చంద్రబాబు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి జిల్లాకు సంబంధించిన ఒక 4-5 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదవాడికి అన్నం మొత్తం అందేలా, పేదవాడి ఆకలి తీరేలాగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. అందులో కార్మికులు తింటున్నారు, టాపీ మేస్త్రులు తింటున్నారు, వ్యాపారవేత్తలు తింటున్నారు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు తింటున్నారు, రోడ్డు పక్కన అడుక్కునే వాళ్ళు కూడా తింటున్నారు. ఎంతమందికి కేవలం 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుంది. చంద్రబాబు గారి దయతో ఈ రోజున ప్రతి ఒక్కరు కడుపు నిండా తింటా ఉన్నారు. ఇదైపోతే చంద్రబాబు గారు అన్న మాట ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి పేదవాడికి సంబంధించి ఎవరైతే ఆస్తు భూములు ఇక ఇవన్నీ ఉన్నాయో వాళ్ళ భూములు స్వాధీనం చేసుకోవడానికి పక్కా స్కెచ్ చేశాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఒకవేళ నీ భూమికి పేరుకి మాత్రం నీ భూమి, కానీ నీ భూమి అంతా జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో ఉంటుంది. పేరుకి మాత్రమే నీది, కానీ భూమి అంతా ఎవరిది? జగన్మోహన్ రెడ్డి. అంటే పక్కాగా నువ్వేదో జగన్మోహన్ రెడ్డి ఆస్తికి నువ్వు ఒక బెనామీలాగా నువ్వు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా నీ ఆస్తిని మొత్తం కాజేయాలని చూశాడు. జగన్మోహన్ రెడ్డి నీ పాస్బుక్కుల మీద కూడా ప్రింటింగ్ వేసుకొని ఏదో ఆ పాస్బుక్లన్నీ అతనే మొత్తం ముద్రించి మొత్తం చేసేలాగా అతను ఫోటోలు వేసుకొని అలచాలు చేస్తూ ఉన్నాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేపటికి ప్రతి ఒక్కరూ ఊపిరి పీల్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టే. రెండోది అన్నా క్యాంటీన్. మూడోది, ఎప్పుడైతే చంద్రబాబు ఇలా చేసుకుంటూ వచ్చారో అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. ఇప్పటివరకు రాజధాని అనేది లేక సర్వనాశనం అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో. 3 రాజధానులు 3 ముక్కలంటూ గంటల గంటలు నువ్వు చేసే పని ఎంతసేపు అక్కడ ఒక రాజధాని, ఇక్కడ ఒక రాజధాని, అక్కడ ఒక రాజధాని అంటూ కాలయాపన చేసావు. రాజధాని అనేది లేకుండా చేసావు. మళ్ళీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి అమరావతి రాజధాని నిర్మాణం జరగడం, రాజధాని క్యాపిటల్ సిటీగా మార్చి అమరావతి చెప్పడం, అనౌన్స్మెంట్ చేయడం, ప్రజలందరికీ ఒక రాజధాని అనేది ఉందంటూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గర్వంగా చప్పట్లు కొడతా ఉన్నారు. ఇంకొకటి, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరి కోసం ఎన్నో కష్టపడి అనేక రకాలుగా సహాయం చేస్తూ ఉండంటే అనుకోని విపత్తు విజయవాడ అంతా మునిగిపోతే అక్కడ వరదల్లో సహాయం చేసి అనేక మంది రక్షించారు. దీన్ని కూడా మీరు బురద జల్లే రాజకీయాలు చేయడం, ఇష్టానుసారంగా చేయడం, మొత్తం అందరి సర్వనాశనం చేసేలా మీరు మాట్లాడడం చాలా దారుణం. ఇప్పటికైనా అరే చంద్రబాబు గారు చేసే ప్రతి పని మీకు ఈ 100 రోజులు జరిగినంత చెప్పా. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. రాతలు రాసేవాళ్ళు 100 రోజుల్లో జరిగిన పరిపాలన ఏంటి, ఏం చేశారు చంద్రబాబు గారు అన్న ప్రతి ఒక్కరికి ఇదొక నిదర్శనం. చంద్రబాబు గారు ఏదైనా సరే చెప్పారంటే ఖచ్చితంగా చేసి చూపిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చంద్రబాబు గారు కనుక ఒక్కసారి ఏదైనా నోటిలో నుంచి వచ్చిన మాట వస్తే అది ఖచ్చితంగా ప్రజల కోసం అయి ఉంటుంది. ప్రజల కోసం నేను ఏం చేయాలి, ప్రజల కోసం ఏం చేస్తే బాగుంటుందని చెప్పి అనునిత్యం అహర్నిశలు తన ఆలోచన అంతా ప్రజల కోసమే. పేదవాడికి గుర్తొచ్చే పేరు చంద్రబాబు గారు, అలాగే చంద్రబాబు గారు కూడా గుర్తొచ్చే పేరు పేదవాడు. ఇలా వీళ్ళిద్దరి కలయికే ఆంధ్ర రాష్ట్రానికి ఈ రోజున పూర్వ వైభవం తీసుకొచ్చింది.
చంద్రబాబు గారు ఎప్పుడూ ఒకరిని ముంచే రాజకీయాలు చేయరు. ప్రజల కోసమే తన యొక్క జీవితం ఉంటుంది. చంద్రబాబు గారు చేసే ప్రతి పని పేదలను ఉద్దేశించే ఉంటుంది. మీరు ఎంత గింజుకున్నా, కూటమి ప్రభుత్వం మీద ఎన్ని బురద జల్లే మాటలు మాట్లాడినా కూటమి ప్రభుత్వం మాత్రం తన పని మాత్రం హ్యాపీగా చేసుకుంటూ పోద్ది. మీరేదో బురద జల్లి రాజకీయాలు చేసినంత మాత్రాన చంద్రబాబు గారు చేతులు కడుక్కునే కూర్చోరు ఇక్కడ. ఎందుకంటే చంద్రబాబు గారు మస్ట్ అండ్ షుడ్గా చెప్పిన పని చేసుకుంటూ పోతారు. రాబోయే రోజుల్లో ఇంతకన్నా పరిపాలన ఎంతలా ఉంటుందో మీరే చూడండి. ఇప్పటికే అన్న పనులన్నీ ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. మీరు ఎన్ని యాసలు వేసినా, ఎన్ని మాటలు మాట్లాడినా కూటమి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా దూసుకుపోవడం గ్యారంటీ.